Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామానికి చెందిన ప్రతిమ మిస్సింగ్ కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ సబ్స్టేషన్ వద్ద ప్రతిమను హత్య చేసిన ముద్దాయిని అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ కార్యాలయంలో సీఐ రామారావు ముద్దాయిని మీడియా ముందు హాజరుపరిచి వివరాలను వెల్లడించారు. ప్రతిమ చనిపోవడానికి కారణం పెనుబల్లి గ్రామానికి చెందిన మైపాడు పెంచలయ్య మద్యం మత్తులో ఆమెను అత్యాచార యత్నానికి పాల్పడుతున్నప్పుడు నోటిపై చెయ్యి అడ్డు పెట్టడంతో ఆమె ఊపిరాడక చనిపోయిందని తెలిపారు. మృతురాలి వద్ద ఉన్న కమ్మలు, గాజులు, వెండి పట్టీలను ముద్దాయి ఎత్తుకెళ్లిన వాటిని స్వాధీనం చేసుకున్నామన్నారు. అదుపులోకి తీసుకున్న ముద్దాయిని రిమాండ్కి తరలిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ వీరప్రతాప్, సిబ్బంది ఉన్నారు.
చంపేసి ఆమె దగ్గర ఉన్న వస్తువులు అపహరించిన కేసులో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తేదీ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు రాత్రి పదకొండు గంటల టైంలో నుంచి ఒక మహిళ, ఆమె పేరు వచ్చేసి నేతి ప్రతిమ, భర్త పేరు శ్రీనివాసులు. ఇది యాక్చువల్గా చౌటు చౌటు భీమవరం ఏఎస్పేట మండలం అయితే భర్త వదిలిపెట్టిన తర్వాత ఆమె అమ్మగారితో కలిసి ఉంటుంది. వాళ్ళ అమ్మగారికి బాగా డయాలసిస్ చేయాల్సి వచ్చి ఇల్లు దగ్గర రావడం కష్టంగా ఉంటుందని వాళ్ళ నాన్నగారు ఊరైన పెనుబల్లి తిప్ప మీద ఒక ఇల్లు ఏర్పాటు చేసుకుని అక్కడ మూడు సంవత్సరాల నుంచి నివసిస్తూ ఉన్నారు. ఆ నివసించే క్రమంలో ఇరవై ఆరో తారీఖు నుంచి కనపడకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు బంధువుల్ని, చుట్టుపక్కల వాళ్ళందరినీ విచారించుకొని పదకొండో తారీఖున మన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని ఆ కంప్లైంట్ మేరకు ఎస్ఐ ప్రతాప్ గారు ఉమెన్ మిస్సింగ్ కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. అట్లాగే పన్ పన్నెండో పదమూడో తారీఖున వాళ్ళ సిస్టర్ అయిన కంప్లైంట్ దాసరి ప్రత్యూష ఆ ఇంటి పక్కన ఒక గుంటలో ఆ చెప్పులు ప్లస్ గాజు ముక్కలు, ఆ దాచుకున్న చిన్న చిన్న కాయిన్స్ అవి దొరికితే చూసింది. అట్లాగే ఎత్తుక్కుంటా గాజులు పడే ప్రదేశం ద్వారా వెళ్ళి చూస్తూ ఉంటే జొన్నవాడ పిహెచ్సి ఎదురుగా ఉన్న దేవస్థానం భూముల్లో ఒక పరుపు కనిపించింది దానికి ఆమెకి. ఆ పరుపుని అనుమానంగా లాగి చూస్తే లోపలేదో శవం పూడ్చిపెట్టిన ఆనవాళ్ళు కనపడినాయి. అక్కడే ఒక వాళ్ళ అక్క తప్పిపోయినప్పుడు వేసుకున్న డ్రెస్ కూడా కొద్దిగా కనిపించింది. వెంటనే మాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ సమయంలో నేను, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారికి ఒక రిక్వెస్ట్ ఇచ్చాము. ఎంఆర్ఓ గారు డాక్టర్ గారికి, టీమ్ ఆఫ్ డాక్టర్కి ఒక రిక్వెస్ట్ ఇచ్చి మేమందరం కలిసి వెళ్ళి ఆడ శవాన్ని బయటికి తీసి ఐడెంటిఫై చేసి ఎంఆర్ఓ గారు శవపంచనామా చేశారు. తర్వాత డాక్టర్ గారు post mortem report post mortem చేశారు. తర్వాత బాడీ వాళ్ళకి అప్పగించడం జరిగింది. వెంటనే గౌరవ ఎస్పీ గారైన శ్రీ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు రూరల్ డిఎస్పీ గారైన శ్రీ పి వీరంజనేయులు గారి సూచనలు సలహాల మేరకు నేను, మా ఎస్ఐ గారు, మా ఏఎస్ఐ, మా సిబ్బంది అంతా ఒక టీముగా ఏర్పడి ఈ కేసులో ముద్దాయి అయిన మైపాటి పెంచలయ్య పెంచలయ్యని ఈరోజు జొన్నవాడ సబ్ స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. వాడి కన్ఫెషన్ మేర అతను ఆ రోజు పదకొండు గంటలకి జొన్నవాడలో మందుదాకి వస్తూ ఉంటే దా వీళ్ళ ఇంటి ముందు వెళ్తూ ఉంటాడు. ఆ టైంలో ఆ అమ్మాయి కొంచెం మధ్యస్థితి లేక బయట తిరుగుతూ ఉంటే ఆ అమ్మాయితో మాట మాట కలిపి ఆ అమ్మాయిని అనుభవించాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని కిందకి లాగి అనుభవించి ఆ తర్వాత అనుభవించే టైంలో నోరు ముక్కు మూయటం వలన ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆ శవాన్ని వాడు కాసేపు తీసుకెళ్లాలని ట్రై చేశాడు, కుదరలేదు. తర్వాత ఆ అమ్మాయి ప్యాంట్ తీసేసి బాడీకి కట్టుకుని ఆ పొలంలోకి తీసుకెళ్లి అక్కడ పాతి పెట్టేసి, పాతి పెట్టిన తర్వాత ఆమె పాతి పెట్టబోయే ముందు ఆ చెవులుకున్నాయి గాజులు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అతను ఈరోజు జొన్నవాడ సబ్ స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది.